నిత్యం రోడ్డు ప్రమాదంలో వందలాది మంది ప్రయాణికులు మృత్యువాత పడుతున్నారని, హెల్మెట్ ధరించినట్లయితే ప్రమాదాలను అరికట్టవచ్చునని పోలీసులు అవగాహన కల్పిస్తున్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం ప్రజలకు ద్విచక్ర వాహనాలు నడిపే వారికి హెల్మెట్పై అవగాహన ఏఎస్ఐ రాజేంద్ర ప్రసాద్ అవగాహన కల్పించారు. సందర్భంగా ఏఎస్ఐ మాట్లాడుతూ, ప్రాణం ఎంతో విలువైనది, దాన్ని మనము హెల్మెట్ ఉపయోగించి రక్షించుకోవాలని ప్రజలకు వివరించారు. పోలీసులు ఎన్నిసార్లు చెప్పినా ప్రజలు పట్టించుకోవటం లేదని, మండల కేంద్రంలో ద్విచక్ర వాహన చోదకులను ఆపి మరీ హెల్మెట్ యొక్క ఆవశ్యకత, దాని ప్రయోజనం గురించి ప్రజలకు క్షుణ్ణంగా వివరించారు. ఇప్పటి నుండి ఎవరైనా వాహనదారులు హెల్మెట్ లేకుండా ప్రయాణం చేస్తే వారికి జరిమానా విధిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐతో పాటు కానిస్టేబుల్ రవీందర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తగిలిన బొక్కలు ఇరిగిన ప్రాణం పోదు. తలకు ఎక్కడన్నా ఒక సున్నితం ప్లేస్ జరిగితే మొత్తం బాడీ మంచిగా ఉంటుంది, చచ్చిపోతారు. అండ్ నిజామాబాద్లో జిల్లాలో జనాలు జనాలు ఎట్లాంటి మనుషులు ఉంటారు, ఇక మీలాగానే ఇట్లాంటి వాళ్ళు పక్కన వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు. ఓకే, అండ్ సేమ్ టైం ఎవరు ఇప్పుడు ఏమవుతుందంటే పర్సెంట్ మంచిగా నడిపిస్తాం, కానీ నువ్వు కూడా పెడతలే, అన్ని పేపర్లు ఉన్నాయి, హెల్మెట్ పెడతలే. ఇక నడపరానోడు కూడా ఎవరు పెడతలేదని ఎవరు పెట్టట్లేదు. ఇప్పుడు నేను పెట్టుకుంటే నలుగురు పెట్టుకుంటారన్న జాతీయతా భావంతో కాదు, కనీసం ఆ భావం అని ఉండాలి. అరే నేను పెట్టుకొని పది మందికి ఉదాహరణ, నేను ఆ తప్పు చేయొద్దు, చిన్నపిల్లలు నేను పెట్టుకుంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారనే బాధ్యత మీకు అందరికీ రావాలి. కాబట్టి టూ వీలర్స్ మీద కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి. అండ్ హెల్మెట్ పెట్టుకోకపోతే ఇప్పుడు నేను చెప్తున్నా, ఇంత మంచిగా హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ అవుతుంది. అండ్ పేపర్ డాక్యుమెంట్ చెక్ చేస్తే కూడా ఫైన్ అవుతుంది. ఆ టైం తగిలిన బొక్కలు ఇరిగిన ప్రాణం పోదు. తలకు ఎక్కడన్నా ఒక సున్నితం ప్లేస్ జరిగితే మొత్తం బాడీ మంచిగా ఉంటుంది, చచ్చిపోతారు. అండ్ నిజామాబాద్లో జిల్లాలో జనాలు జనాలు ఎట్లాంటి మనుషులు ఉంటారు, ఇక మీలాగానే ఇట్లాంటి వాళ్ళు పక్కన వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు. ఓకే, అండ్ సేమ్ టైం ఎవరు ఇప్పుడు ఏమవుతుందంటే పర్సెంట్ మంచిగా నడిపిస్తాం, కానీ నువ్వు కూడా పెడతలే, అన్ని పేపర్లు ఉన్నాయి, హెల్మెట్ పెడతలే. ఇక నడపరానోడు కూడా ఎవరు పెడతలేదని ఎవరు పెట్టట్లేదు. ఇప్పుడు నేను పెట్టుకుంటే నలుగురు పెట్టుకుంటారన్న జాతీయతా భావంతో కాదు, కనీసం ఆ భావం అని ఉండాలి. అరే నేను పెట్టుకొని పది మందికి ఉదాహరణ, నేను ఆ తప్పు చేయొద్దు, చిన్నపిల్లలు నేను పెట్టుకుంటే వాళ్ళు కూడా పెట్టుకుంటారనే బాధ్యత మీకు అందరికీ రావాలి. కాబట్టి టూ వీలర్స్ మీద కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి. అండ్ హెల్మెట్ పెట్టుకోకపోతే ఇప్పుడు నేను చెప్తున్నా, ఇంత మంచిగా హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోకపోతే ఫైన్ అవుతుంది. అండ్ పేపర్ డాక్యుమెంట్ చెక్ చేస్తే కూడా ఫైన్ అవుతుంది. ఆ